Hello friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు ముంబైలో బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అంటే ఖచ్చితంగా ముంబై వచ్చిన తర్వాత ఫస్ట్ చూడాల్సిన ప్లేస్ అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మనం అయితే ప్రస్తుతం హెడ్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. పోలీస్ హెడ్ క్వార్టర్స్ ముంబై ఇక్కడైతే ఉన్నాము. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే చూస్తున్నారు కదా, మనం అయితే GATEWAY OF INDIA దగ్గరికి అయితే వచ్చేసాము. మనకి ముంబై వచ్చిన తర్వాత ఎక్కడున్నా సరే మీరు ఈ టూరిస్ట్ ప్లేస్ ఖచ్చితంగా చూడాలి. ఫస్ట్ ప్లేస్లో ఇది ఉంటుంది ఎవరు వచ్చినా సరే. మన వీడియోస్ కనుక నచ్చితే మన లై మన ఛానల్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇవి టైమింగ్ అంటూ ఏం లేదు, ఎంట్రీ ఫీజు లేదు. ఖచ్చితంగా సెక్యూరిటీ చెక్ అయితే అవ్వాలి. సెక్యూరిటీ చెక్ దాటిన తర్వాత మనం GATEWAY OF INDIAలోకి అడుగు పెడతాం అనమాట. చూస్తున్నారు కదా, ఇది నైన్టీన్ ట్వంటీ ఫోర్లో అయితే కట్టారు. పంతొమ్మిది వందల శతాబ్దంలో పంతొమ్మిదవ శతాబ్దంలో కట్టారనమాట. పక్కనే మనకి taj hotel కూడా కనిపిస్తుంది. మీకు ఇంకా బోటింగ్ అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
అలానే వాటి గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో ద్వారా మీకు చెప్తాను. ఫేమస్ ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. అది ఏ ప్లేస్ అంటే మనకి ఇదిగో కనిపిస్తుంది కదా, GATEWAY OF INDIA. ఇదే అనమాట GATEWAY OF INDIA. ముంబైకి one of the best tourist place. చూశారు కదా టూరిస్టులు అందరూ ఎలా ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. ఇదిగో మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇది taj hotel అనమాట. రెండు వేల పదకొండులోనూ ఇప్పుడు మొత్తం టూరిస్టులు అంతా అదే టూరిస్టులు అన్నా సరే టెర్రరిస్టులు అటాక్ చేశారు కదా, అది ఈ taj hotel. ఇదో పెద్ద బిల్డింగ్, మరి బిల్డింగ్ అయితే మనకే తెలియదు. మొత్తం టూరిస్ట్ మొత్తం ఎక్కడ పట్టిన ఫోటోగ్రాఫర్లే. చూశారు కదా, చూస్తున్నారు కదా, మొత్తం ఫోటోగ్రాఫర్లు. ఈ ఫోటోగ్రాఫర్లే కాకుండా మనకి మన ప్రతి ఒక్క ఫోను ఫోటోగ్రాఫరే. ఇక్కడ నుంచి ముందుకెళ్తే మనకి బోటింగ్ అవి కూడా ఉంటాయి, మీకు అవి కూడా చూపిస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇదిగో మనం ముంబైలో ఎక్కడికి పోయినా ముందు ఛత్రపతి శివాజీ కనిపిస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే ముంబైలో ప్రతి ఏరియా కూడా చూస్తున్నారు కదా. ఇదిగో టూరిస్ట్ టూరిస్ట్ గైడ్లకి అన్నిటికి కూడా బోటింగ్ ఉంటుంది వన్ అవర్ ఇక్కడ. అదిగో వెళ్ళిన బోట్లు వస్తున్నాయి.
ఇదిగో వస్తుంది బోటు. బోటింగ్ చేసే దగ్గరకైతే వచ్చేసాము. ఇదిగో ఎన్ని బోట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా టూరిస్ట్ తీసుకెళ్ళడానికే, సముద్రం చూపించడానికి అనమాట. ఇవన్నీ కూడా అసలు ఎన్ని ఉన్నాయి అన్నారు నాయన, వామ్మో ఒకటా రెండా లెక్క పెట్టడానికి కూడా ఒక పావు గంట పట్టేటట్టుంది. దేఖనక బీస్ రూపీ కానీ పూరా చార్ హజార్.
चार हजार।
ఓ ఇదిగో ఇప్పుడు మనం gateway India back side వచ్చాము. ఏదో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
हम क्लियर बोल के बोलते
మనకి ఇదిగో బోటింగ్, ఇక్కడ బోటింగ్ చేస్తే రెండు వందల డెబ్బై రూపాయలంట. అందుకే అనుకుంటా మన వాళ్ళు పోర్టు దగ్గర తీసుకుపోయారు. ఇదిగో ఇది రెడీ అయిపోయింది పోవడానికి. ఇదిగో కనిపిస్తున్నాయి కదా, ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనమాట. ఇదిగో ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా, ఇదిగో ఇక్కడ మాత్రం వేరే కనిపిస్తున్నాయి కదా, దానికి ఒక రేటు ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క బోటుకి ఒక్కొక్క రేటు, మినిమం రెండు వందల డెబ్బై రూపాయలు పర్ పర్సన్కి. ఇదిగో ఇటు సైడ్ స్పీడ్ బోట్లు ఉన్నాయి, ఇంకా ఫాస్ట్ పోయే బో బోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకో ఇది మామూలు బోటు, ఇది రెండు వందల డెబ్బై రూపాయల బోటు. ఇలా వెళ్తే ఇంక అసలు కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది. ఆ బోట్లు పెట్టడానికే ఖాళీ లేదు, వీళ్ళు సందులో సందులో వచ్చి మరీ తిప్పుతున్నారు. పావురాలు బాగున్నాయి కదా, సూపర్. పావురాలకి మేత వేసే వాళ్ళు వేయచ్చు. ఇది కరెక్ట్గా తాజ్ హోటల్ ఎదురుగా ఉంది, Taj hotel Taj. Next time వచ్చినప్పుడు నన్ను ఫాలో అయిపోండి, మీరు సింపుల్గా తొందరగా వెళ్ళిపోతారు ఏ ప్లేస్ కన్నా. తెలుగులో ఇంతవరకు ఎవరు లేరు కాబట్టి నేను చూపిస్తున్నాను మీకు ప్రతిదీ కూడా.
చూశారు కదా ఫ్రెండ్స్, మనం ముంబైలో ఒక ప్లేస్ని అయితే ఎక్స్ప్లోర్ చేసేయడం అయిపోయింది. Gateway of India, Taj hotel ఈ రెండు కూడా కవర్ అయిపోయాయి కదా. మీకు ఈ వీడియో నచ్చిందో లేదో కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు మీకు ఎలా కావాలనిపిస్తే నేను మీకు అలా ఎక్స్ప్లోర్ అయితే చేస్తాను. ప్రతి ఒక్క ప్లేస్ గురించి కూడా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. మీరు నాకు కావాల్సిన దానిలో కొంచెం సపోర్టు, లైకు, కామెంట్, మీకు నెక్స్ట్ ఏ ప్లేసెస్ గురించి కావాలో చెప్పండి. Bye friends.